ఆది కాండము ఏడవ అధ్యాయము యహోవా ఈ వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితి గనుక నీవును నీ ఇంటి ఇంటివారును ఓడలో ప్రవేశించుడి పవిత్ర జంతువులలో ప్రతి జాతిపోతులు ఏడును పెంటులు ఏడును పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతిపోతును పెంటియు రెండును ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగవి ఏడును ఆడవి ఏడును నీవు భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్లు నీ అద్దం ఉంచుకొనుము ఎందుకనగా ఇంకానూ ఏడు దినములకు నేను నలుబది పగళ్ళను నలుబది రాత్రులను భూమి మీద వర్షం కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయదునని నోహతో చెప్పాను తనకు యహోవ ఆజ్ఞాపించిన ప్రకారము నోవహు యావత్తు చేశాను ఆ జల ప్రవాహము భూమి మీదకి వచ్చినప్పుడు నోవహు ఆరు వందల ఏండ్లవాడు అప్పుడు నోవహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకున్నకే ఆ ఓడలో ప్రవేశించిరి దేవుడు నోహనకు ఆజ్ఞాపించిన ప్రకారము పవిత్ర జంతువుల్లోనూ అపవిత్ర జంతువుల్లోనూ పక్షులలోనూ నేలను బ్రాగు వాటన్నిటిలోనూ మగది ఆడది జత జతలుగా ఓడలోనున్న నోహ చేరెను ఏడు దినములైన తర్వాత ఆ ప్రవాహ జలములు భూమి మీదకి వచ్చెను నోహహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరము రెండవ నెల ఏడవ దినమున మహాగాధ జలముల ఓటలనియు ఆ దినమందే విడబడెను ఆకాశపు తూములు విప్పబడెను నలుబది పగళ్ళను నలుబది రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసెను ఆ దినమంది ముందే నోవహును నోవహు కుమారులకు క్షేమను హామును యాపేతును నోహ భార్యో వారితో కూడా అతని ముగ్గురు కోడలను ఆ ఓడలో ప్రవేశించిరి వీరే కాదు ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగమును ఆయా జాతుల ప్రకారము ప్రతి పశువును ఆయా జాతుల ప్రకారము నేల మీద ప్రాకు ప్రతి పురుగును ఆయా జాతుల ప్రకారము ప్రతి పక్షియు నానా విధములైన రెక్కలు గల ప్రతి పెట్టెయు ప్రవేశించను జీవాత్మ గల సమస్త శరీరంలో రెండేసి రెండేసి ఓడలో నన్ను నాహోనద్ద ప్రవేశించను ప్రవేశించినవన్నీ దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరులను మగదియు ఆడదియు ప్రవేశించను అప్పుడు యహోవ ఓడలో అతని మూసివేసాను ఆ జల ప్రవాహము నలభై దినములు భూమి మీద నుండగా జన్ జలములు విస్తరించి ఓడను తేల చేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలు విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచను ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనన్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయాను పదిహేను మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలిన గనక పర్వతములను మునిగిపోయాను అప్పుడు పక్షులేమి పశువులేమి మృగములేమి భూమి మీద ప్రాకు పురుగులేమి భూమి మీద సంచరించే సమస్త శరీరులేమి సమస్త నరులేమీ చచ్చిపోయి పొడి నేల మీద ఉన్న వాటన్నిటిలోనూ నాసిక రంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీ చనిపోయాను నరులతో కూడా పశువులను పురుగులను ఆకాశ పక్షులను నేల మీద ఉన్న జీవరాశలన్నీయు తుడిచివేయబడను అవి భూమి మీద నుండకుండా తుడిచివేయబడను నోహను అతనితో కూడా ఆ ఓడలో నున్నవి మాత్రము మిగిలియుండను నూట యాభై దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబులను